కుంభరాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ప్రత్యేకించి షష్ఠ స్థానంలో రవి యోగించడం. అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక విషయాన్ని గమనిస్తే షష్ఠ స్థానంలో రవి యోగిస్తున్నారు, అక్కడే శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు. జన్మ రాశి యందు శని ప్రతికూలంగా ఉన్నారు, చంద్రుడు అదే స్థానంలో అనుకూలంగా ఉన్నారు. అలాగే రాహు అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. బుధుడు సప్తమ స్థానంలో ఉన్నారు, ఇది కొంత ప్రతికూలమైనటువంటి ఫలితం. అలాగే అర్ధాష్టమ కుజగురుల యొక్క దోషాలు ఉన్నాయి. అయినప్పటికీ అనుకూలించేటువంటి గ్రహాల సంఖ్య కొంత బాగున్నది. ప్రత్యేకించి ఈ వారంలో ఉండేటువంటి పరిస్థితులన్నీ కుటుంబ పరంగాను, వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను, చదువు పరంగాను వీటిపైనే ఎక్కువగా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటాయి. భాగ్య నిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం అంటూ ఉన్నది శాస్త్రం. అలాగే యాచనం బుద్ధి చాంచల్య అంటూ ఉన్నది. అనగా అవగాహన రాహిత్యమైనటువంటి నిర్ణయాలు, మీకు సంబంధం లేనటువంటి విషయాలలో సైతం మీరు చొరబడి నిర్ణయాలు తీసుకునేటువంటి స్వాతంత్రాన్ని ఇతరులు ఇవ్వడం ద్వారా వారు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మీరు కోల్పోతూ ఉండడం. అర్థమైందో లేదోనో ఇందులో కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు తెలియనటువంటి వాటిల్లో కూడా మీరు దూరి మీరు అక్కర్లేని సలహాలు ఇస్తూ ఉండడం, దానివల్ల మీ మీద ఉండేటువంటి గౌరవాన్ని మీరు కోల్పోతూ ఉంటారు. ఆ పనులు మాత్రం చేయకూడదు. ఎవ్వరికీ కూడా ఉచిత సలహాలు ఇవ్వకూడదు. ప్రత్యేకించి బంధు మిత్ర గణాలు ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గరికి వచ్చి సహాయం అడిగితేనే కానీ చెయ్యకూడదు, చేస్తే దెబ్బతింటారు. అలాగే భాగ్యహాని అన్నారు. అనగా పెట్టుబడులు పెట్టేటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక భూమి కొంటూ ఉన్నా, ఎక్కడైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నా ఎక్కువ మోసపోవడానికి ఈ వారం గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి మాత్రమే పెట్టుబడి పెడుతూ ఉండాలి. లేకపోతే ఆ ధనమంతా కూడా అన్యాక్రాంతం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్య పరిస్థితులు మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ వారంలో కొంత మానసిక ప్రశాంతత అనేటువంటిది కొంత తక్కువగా ఉంటుంది. ఎక్కువ సమయాన్ని మీరు పనుల్లో నిమగ్నమై కొంత హడావిడిగా గడుపుతూ ఉంటారు. ఈ వారంలో దాన్ని చూడవచ్చును. ఇక వృత్తి ఉద్యోగాల పరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు ఉండడానికి అవకాశం ఉన్నది. ఇబ్బందులేమీ కూడా అటు ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ ఈ వారం కనబడడం లేదు. అలాగే కొంత బద్ధకం అనేటువంటిది అధికంగా ఉంటుంది. దీనివల్ల పనులు ఎక్కువగా వాయిదా వేసుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థిని విద్యార్థులకి మిశ్రమ వాతావరణం ఉంటుంది. స్త్రీలకు సైతం ఇదే గ్రహస్థితి అన్వయం అవుతూ ఉంటుంది. కుంభరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము పసుపు.